ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, శుభవార్త వినే సమయం ఇది. ఈ అమృత గడియ ఇప్పుడు వదిలితే మరలా వచ్చేది ఇరవై సంవత్సరాల తర్వాతే. జాగ్రత్తగా వినమ్మా, నీ అమృత గడియల్ని అందిపుచ్చుకోమ్మా అని చెప్పి స్వయంగా బాబాగారు చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందుగా మీరు ఎంతమందో జ్యోతిషుల్ని సంప్రదించి మోసపోయి ఉంటారు, లేదా మీ సమస్యకి పరిష్కారం దొరకకుండా ఉంటుంది. మీరు పూర్తి నమ్మకంతో శ్రీ shirdi sai baba జ్యోతిషాలయాన్ని సంప్రదించవచ్చు. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడెను. ప్రేమ, పెళ్లి, సంతానం సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషులు ఎటువంటి సమస్యకైనా నూరు శాతం పరిష్కారం చెప్పబడెను. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number eight triple three eight double five one six one. Baba గారు మనకి ఒక శుభవార్త చెప్తాను అంటున్నారు. ఆ అమృత గడియలు ఇప్పుడు పోతే మళ్ళీ వచ్చేది ఇరవై సంవత్సరాల తర్వాతే అంటున్నారు. అయితే ఏ శుభవార్త అనేది తెలియడం కోసం ఒక చిన్న కథ వినండి. పూర్వం ఒక రాజ్యంలో మహారాజు ఉండేవాడు. మహారాజు కూడా చాలా మంచివారు, దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు, ప్రజల్ని ప్రేమగా చూసుకుంటూ ఉండేవారు. ఎవరైనా కష్టమని వస్తే చాలు దానం చేయడానికి అస్సలు వెనకాడేవారు. కానీ ఆయన దానం చేయడం కోసం ఒక చిన్న నియమాన్ని పెట్టుకున్నారు. అదేంటంటే, ఉదయం సూర్యోదయం తర్వాత మళ్ళీ సూర్యాస్తమయం అయ్యేంత వరకు దాన ధర్మాలు చేసేవారు. ఒక్కసారి సూర్యాస్తమయం అయ్యింది అంటే తిరిగి సూర్యోదయం వరకు అస్సలు దానం అనేదే చేసేవారు కాదు. ఎంత దూరం నుండి వచ్చినా, పక్క రాజ్యం నుండి వచ్చినా, ఎంతమంది వచ్చినా కూడా సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు దాన ధర్మాలు చేసేవారు. కానీ ఒక్కసారి సూర్యాస్తమయం అయ్యింది అంటే మరునాడు ఉదయం సూర్యోదయం అయ్యేంత వరకు వేచి చూడాల్సిందే. అతని రాజ్యంలోనే అడవికి దగ్గరలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. ఆ బ్రాహ్మణుడు అడవికి దగ్గరగా ఉండడం వల్ల, చెప్పాలి అంటే అడవిలోనే ఉండడం వల్ల అతనికి పెద్దగా కార్యక్రమాలు, పూజలు లేకపోవడం వల్ల చాలా దరిద్రాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. అతని భార్య పిల్లలు మిగతా పూటలు పస్తులు ఉండాల్సి వచ్చేది. అయితే ఆ మహారాజు గురించి తెలిసిన భార్య బ్రాహ్మణుడితో ఇలా అంటుంది, మన మహారాజు గారు దయతలిచి అందరికీ దాన ధర్మాలు చేస్తున్నారు, మీరు ఒక్కసారి వెళ్ళి దానాన్ని పుచ్చుకోవచ్చు కదా, అలా చేయడం వల్ల మనము ఎన్నో రోజులు కడుపు నిండా తినగలం కదా అని చెప్పి అంటే, బ్రాహ్మణుడు భార్యతో, నేను వెళ్ళి దానం అడగడం ఏంటి, వారు వచ్చి ఇస్తే పుచ్చుకుంటాను కానీ నేను వెళ్ళి అడగలేను, నేను ఒక బ్రాహ్మణుడిని అని చెప్పి అంటాడు.
అయితే మీరు అలాగే ఉండండి, నేను పిల్లలు ఆకలితో చచ్చిపోతాము, కానీ మీ కర్తవ్యాన్ని మీరు మర్చిపోతున్నారు. మీ బాధ్యతే కదా మేమంతా కూడా, మమ్మల్ని మీరు సరిగ్గా భోజనం పెట్టి చూసుకోలేకపోతున్నారు, అది మీ తప్పే కదా. అలాంటప్పుడు మీరు దానాన్ని అడగడంలో లేదా ధర్మం చేయమని అడగడంలో తప్పేమిటి? మీరు ఎవరి కోసమో ఈ పని చేయట్లేదు కదా, మీ కుటుంబం కోసము మీకోసమే కదా చేస్తున్నారు అని చెప్పి బలవంత పెట్టడంతో భార్య మాట కాదనలేక మహారాజు గారి రాజమందిరానికి బయలుదేరతాడు బ్రాహ్మణుడు. అయితే చాలా దూరం ఉండడం వలన బ్రాహ్మణుడు రాజమందిరానికి చేరుకునేసరికి చీకటి పడుతుంది. సూర్యాస్తమయం అయిన తర్వాత ఎలాంటి దాన ధర్మాలు చేయని మహారాజు మరునాడు రండి బ్రాహ్మణ, ఈరోజు నేను ఎలాంటి దానాలు చేయలేను, ఎందుకంటే నా నియమం అలాంటిది, కాబట్టి మీరు ఇక్కడే వేచి ఉండి ఈ రోజుది రేపటిది కూడా రేపు ఉదయాన్నే తీసుకుని వెళ్ళండి అంటే బ్రాహ్మణుడు అస్సలు ఒప్పుకోడు. లేదు, నేను ఏదో ఒకటి తీసుకువస్తానని నా భార్య పిల్లలు ఇంటి దగ్గర వేచి చూస్తూ ఉంటారు, నేను ఇక్కడే ఉండిపోలేను, నాకు ఏదైనా సరే మీరు ఏది ఇవ్వాలి అనుకుంటే దాన్ని ఇప్పుడే ఇక్కడే ఇవ్వండి, నేను రేపు ఉదయం వరకు ఇక్కడ వేచి ఉండలేను, ఎంత చీకటి పడినా సరే నేను తిరిగి వెళ్లాల్సిందే అని చెప్పి పట్టుబడతాడు. ఎంత చెప్పినా కూడా బ్రాహ్మణుడు వినకపోవడంతో మహారాజు కొంత చిరాకు పడతాడు, చాలా కోపం కూడా తెచ్చుకుంటాడు. బ్రాహ్మణ, నన్ను క్షమించండి, ఈ రోజుకి నేను ఎలాంటి దానం చెయ్యలేను, రేపు ఉదయము ఈ రోజుది రేపటిది కలిపి ఇస్తానని ఎన్నోసార్లు చెప్పినా కూడా బ్రాహ్మణుడు వినకపోవడంతో కోపం వచ్చిన మహారాజు గుర్రపుశాల దగ్గరికి వెళ్ళి గుర్రపు పేడని, బ్రాహ్మణ ఇదే నేను నీకిస్తున్న దానము అని చెప్పి కోపంగా ఆ పేడని బ్రాహ్మణుడి ఒడిలో వేస్తాడు. దాన్ని సంతోషంగా స్వీకరించిన బ్రాహ్మణుడు, ధన్యవాదాలు, మీరు చేసిన దానం యొక్క ప్రతిఫలం మీరు తప్పకుండా అనుభవిస్తారు అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన భర్తని చూసిన భార్య, మహారాజు గారు ఏమిచ్చారు? వజ్రాలు ఇచ్చారా, బంగారం ఇచ్చారా, లేకపోతే కాసులు ఇచ్చారా అని చెప్పి ఆత్రంగా అడుగుతుంది. ఏమిచ్చారో తర్వాత చెప్తాను, ముందుగా నన్ను పూజ చేసుకొనివ్వు అని చెప్పి బ్రాహ్మణుడు స్నానం చేసి పూజ ముగించుకున్న తర్వాత మహారాజు గారు ఇచ్చిన పేడని చూపిస్తాడు. అదేంటి పేడని దానంగా ఇచ్చారు, మీరెందుకు దాన్ని స్వీకరించారు అంటే, వారు ఏది దానంగా ఇచ్చినా నేను స్వీకరించవలసి ఉంటుంది, నేను దానం అడిగాను కాబట్టి వారు ఏది ఇస్తే అది తీసుకోవాలి, మరి ఇలాంటి పేడని ఇస్తే మీరెందుకు అసలు ఏమీ మాట్లాడకుండా వచ్చారు అని చెప్పి భార్య అని, సరేలేండి ఏదైతే అది అయింది అని చెప్పి ఆ ఇంటి పక్కన ఒక మూలన ఆ పేడని పెట్టేస్తుంది. తర్వాత మహారాజు ఇలా చేసినందుకు, ఇలా ఎందుకు చేశారు, మేము ఎంతో దూరం నుండి కదా వెళ్ళాము, ఆయన అలా ప్రవర్తించడం ఏంటి అని మనసులో బాధపడి నిద్రిస్తుంది. మరునాడు లేచేసరికి ఆ పేడ కుప్ప నిన్నటికన్నా కొద్దిగా పెరుగుతుంది. అదేంటి నిన్న తెచ్చిన దానికన్నా ఎక్కువగా ఉంది అనుకొని దాని గురించి మర్చిపోయి తర్వాత తన పనులు తను చేసుకుంటుంది. అలా రెండో రోజుకి మూడో రోజుకి అలా చూస్తూ ఉండగానే చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది ఆ పేడ కుప్ప. అప్పుడు భర్త దగ్గరికి వెళ్ళి, మీరు మహారాజు గారి నుండి తీసుకువచ్చింది గుప్పడు అయితే ఇక్కడికి వచ్చేసరికి అది చాలా పెరుగుతుంది, ఎందుకని అంత పెరుగుతుంది అని అడుగుతుంది. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు, ఆ మహారాజు చాలా కోపంగా దీన్ని దానం చేశాడు, ఆయన చేసిన దానం యొక్క ప్రతిఫలము వెయ్యి రెట్లు పెరుగుతూ ఉంటుంది. అది అలా పెరుగుతూనే ఉంటుంది. అప్పుడు ఆయన పాపం కూడా అలాగే పెరుగుతూ ఉంటుంది అని చెప్పి చెప్తాడు. అయ్యో అవునా, మరి ఇది ఎలా తగ్గుతుంది అంటే, ఆయన చేసిన పాపానికి ఎప్పుడైతే ప్రాయశ్చిత్తం జరుగుతుందో అప్పుడు ఈ పేడ కుప్ప దానంతటా అదే తగ్గిపోతూ ఉంటుంది. అప్పటి వరకు ఇది రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది అనేసి చెప్తాడు. సరేలే అని చెప్పి దాని గురించి మర్చిపోయి ఇక తన పనుల్లో తాను పడిపోతారు. అలా ఒక ఇరవై సంవత్సరాలు గడిచిపోతుంది. ఇరవై సంవత్సరాల తర్వాత బ్రాహ్మణులు కూడా వయసు మీద పడటంతో పెద్దవారు అవుతారు. మహారాజు కూడా వయసు మీద పడడంతో పెద్దవారు అవుతారు. మహారాజు ఒకరోజు అడవిలో వేట కోసమని బయలుదేరి వస్తారు. కానీ ఆ రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు తిరిగినా కూడా అడవిలో ఏ చిన్న జంతువు కూడా మహారాజు వేటకి చిక్కదు. మహారాజు గారు వేటకి వెళ్ళినప్పుడు ఏదో ఒక జంతువుని చంపి తిరిగి తీసుకుని వెళ్ళాలి, లేదంటే వేట నుండి తిరిగి వెళ్ళరు. అందుకని ఆ రోజు అక్కడే బస చేయడం కోసం చూస్తూ అక్కడ ఈ బ్రాహ్మణుడి ఇల్లు కనిపించడంతో మహారాజు వారు వెళ్ళి ఈ రోజు ఇక్కడ ఉండడానికి వసతి కల్పిస్తారా అని చెప్పి అడిగితే బ్రాహ్మణుడు సంతోషంతో అలాగే, అంతకన్నా కావాల్సింది ఏముంది, మీరు ఇక్కడే బస చేయవచ్చు, ముందు ముందుగా భోజనం చేసి తర్వాత సేద తీరండి, భోజన ఏర్పాట్లు నేను చూస్తాను అని చెప్పి లోపలికి వెళ్తున్న బ్రాహ్మణుడిని ఆపి మహారాజు ఇలా అడుగుతాడు, మీ ఇల్లు చూస్తే గుర్రాలు ఏవి ఉన్నట్టుగా లేవు, కానీ గుర్రపు పేడ ఏంటి అంతా ఉంది, మీరు చూస్తే బ్రాహ్మణులా కనిపిస్తున్నారు, మీ దగ్గర గుర్రాలు ఉండవు కదా అని చెప్పి అడిగితే అదో పెద్ద కథ, మీరు ముందు విశ్రాంతి తీసుకోండి, తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం అని చెప్పి బ్రాహ్మణుడు లోపలికి వెళ్ళి భోజన ఏర్పాట్లు చేస్తాడు. ఆ తర్వాత భోజనం చేసిన తర్వాత బయట కూర్చొని సేద తీరుతున్నప్పుడు మహారాజు మళ్ళీ ఆ పేడ గురించి అడుగుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు, అది ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఒక మహారాజు నాకు దానంగా ఇచ్చిన పేడ. ఆయన ఆయన సమయం అయిపోయిన తర్వాత, అంటే దానం చేసిన సమయం తర్వాత నేను వెళ్ళి దానం అడిగినందువల్ల కోపంతో నాకు గుర్రపు పేడని దానం చేశారు అంటే అంత పేడని దానం చేశారా అని చెప్పి మహారాజు ఆశ్చర్యంగా అడుగుతాడు. ఎందుకంటే అప్పటికే అతనికి గుర్తుకు వస్తుంది ఆ దానం చేసిన వ్యక్తిని తనేనని. నేను చేసింది గుప్పెడంతే కదా, ఇక్కడ చూస్తే ఇంత ఉంది ఏంటి అని చెప్పి బ్రాహ్మణుడి అడిగితే అది అతను చేసిన పాపము అంతకంతకు పెరిగి ఈ రోజుకి అంతటి పెద్ద కుప్ప అయ్యింది అని చెప్పి చెప్తాడు బ్రాహ్మణుడు. మరి ఆ పాపాన్ని తగ్గించుకునే మార్గం లేదా అని చెప్పి అడుగుతాడు మహారాజు. ఎందుకు లేదు, ఆ పేడనంతటిని కూడా ఆయన తినేస్తే ఆ పాపం తగ్గిపోతుంది అంటాడు. మానవ రూపంలో ఉన్న వాళ్ళు ఆ గుర్రపు పేడని ఎలా తింటారు అని అడుగుతాడు మహారాజు. ఈ జన్మలో కాకపోయినా మరో జన్మలో అయినా సరే ఆయన ఆ గుర్రపు పేడని మొత్తం తిన్న తర్వాతే ఆయన పాపం అనేది పోతుంది అని చెప్పి అంటాడు. అలా కాకుండా ఈ జన్మలోనే అతని పాపం పోవాలి అంటే ఏం చేయాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా అతన్ని తిడుతూ శాపనార్థాలు పెడితే అతను చేసిన మంచిని ఎప్పుడైతే అందరూ మర్చిపోయి తిడుతూ ఉంటారో అప్పుడు అతని పాపం క్రమక్రమంగా తగ్గిపోయి అతనికి ఈ పాపం నుండి విముక్తి లభిస్తుంది అని చెప్పి అంటాడు. అలా ఎలా తిడతాడు? ఆ మహారాజు చాలా మందికి దాన ధర్మాలు చేశారని మీరే అంటున్నారు కదా అంటే, అలా తిట్టినప్పుడే ఇది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది అని అంటాడు. మహారాజు బ్రాహ్మణుడి కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి బ్రాహ్మణ, ఆ రోజు కోపంతో ఆవేశంలో ఆ తప్పు చేసింది నేనే, నా పాపాన్ని నేను కడిగేసుకోవాలి అనుకుంటున్నాను, నాకు సహాయం చేయండి, నన్ను క్షమించండి, నన్ను ఈ పాపం నుండి విముక్తి కల్పించండి అని చెప్పి వేడుకుంటాడు. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా అంటాడు, ఇప్పుడు నేనేమి చేయలేను, నేను క్షమించినా కూడా నువ్వు చేసిన కర్మఫలం నుండి నువ్వు తప్పించుకోలేవు, తప్పకుండా నిన్ను ఈ జన్మలోనే నీ పాపం కడిగేసుకోవాలి అంటే అందరూ నిన్ను తిట్టాలి, లేదు అంటే నువ్వు ఆ పేడని మొత్తం తినేయాలి అని చెప్పి అంటే, ఇన్ని దాన ధర్మాలు చేస్తున్న నన్ను నా ప్రజలు ఎలా తిడతారు బ్రాహ్మణ, మీరే ఏదో ఒక ఉపాయం చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు, మీ రాజమందిరంలో ఉన్న గుడిలో ఉన్న బ్రాహ్మణుడికి ఒక కూతురు ఉంది, ఆ కూతుర్ని మీరు అందరి ముందు చేయి పట్టుకుని మీ రాజమందిరంలోకి తీసుకువెళ్ళండి, బయటి వారందరికీ కూడా మహారాజు బలవంతంగా ఆ అమ్మాయిని తీసుకువెళ్ళాడు అన్నట్టుగా కనిపించాలి. మీరు రాజమందిరంలోకి తీసుకువెళ్ళిన తర్వాత మీ భార్యతో ఆ అమ్మాయిని కన్న కూతుర్లా చూసుకోమని చెప్పండి. బయటి వ్యక్తులు ఎవ్వరికీ, రాజమందిరంలో పనిచేస్తున్న సైనికులకి, చలికత్తెలకి కూడా మీరు ఆ అమ్మాయిని రాజమందిరంలోకి ఎందుకు తీసుకువెళ్లారో తెలియకూడదు, అలా జాగ్రత్త పడండి, అప్పుడు మీ పాపము కొంచెం కొంచెంగా తగ్గిపోతుంది, ఎందుకంటే అందరూ మిమ్మల్ని తిట్టుకుంటారు కాబట్టి అని చెప్తాడు. అలాగే అని చెప్పి చేసిన పాపాన్ని తగ్గించుకోవాలి అనుకుని మహారాజు మరునాడు రాజమందిరానికి వెళ్ళి అందరి ముందు ఆ అమ్మాయిని బలవంతంగా లోపలికి తీసుకుని వెళ్తాడు. లోపలికి తీసుకుని వెళ్ళి భార్యతో ఇలా అంటాడు, మహారాణి, ఈ అమ్మాయిని మన కన్న కూతుర్లా చూసుకోండి, కంటికి రెప్పలా కాపాడండి, కానీ ఎవ్వరికీ కూడా ఈ నాలుగు గోడల మధ్య నుండి ఆ అమ్మాయిని మనం ఎలా చూసుకుంటున్నాం అనేది బయటి వ్యక్తులు ఎవ్వరికీ తెలియకూడదు అని చెప్పి చెప్తాడు. మహారాణి కూడా ఆ రోజు నుండి ప్రతిరోజు ఆ పాపని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది, చాలా ప్రేమగా పెంచి పెద్ద చేస్తూ ఉంటుంది. కొన్ని రోజులకి అందరూ మహారాజుని తిట్టుకోవడం మొదలు పెడతాడు. మహారాజు ఎంతో మంచివారు అనుకున్నాము, కానీ ఇలా చేస్తారు అనుకోలేదు, ఒక బ్రాహ్మణ అమ్మాయిని అలా తీసుకుని వెళ్ళారు, చాలా చిన్న పిల్ల అని చెప్పి మాట్లాడుకుంటారు, తిడుతూ ఉంటారు. ఆయన చేసిన మంచిని, ధర్మాన్ని, దానాన్ని అన్నిటినీ మర్చిపోయి తిడుతూ ఉంటారు. దాంతో అక్కడ బ్రాహ్మణుడి ఇంట్లో ఉన్న పేడ కుప్ప కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. అలా కొద్ది రోజులకి అది పూర్తిగా తగ్గిపోయి మహారాజు బ్రాహ్మణుడికి ఎంత గుప్పెడు ఇస్తాడో అంత గుప్పెడికి వచ్చి అలా ఉండిపోతుంది. అయితే మధ్య మధ్యలో మహారాజు బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి పేడ కుప్ప ఎంత తగ్గిందో చూస్తూ వస్తూ ఉండేవారు. చివరికి ఎన్ని రోజులైనా కూడా ఆ గుప్పెడు కరగకపోవడంతో బ్రాహ్మణుడితో అడుగుతాడో మహారాజు, ఇదేంటి, ఇది మాత్రం ఇలాగే ఉంటుంది ఎన్ని రోజులైనా, ఇది కూడా పూర్తిగా పోవాలంటే ఏం చేయాలి బ్రాహ్మణ అని చెప్పి అడిగితే, దీన్ని నువ్వు ఖచ్చితంగా తినాల్సిందే, ఎందుకంటే ఇది నీ చేతితో నువ్వు స్వయంగా వేసింది కాబట్టి నువ్వు ఇది తిన్న తర్వాతే నీ పాపం పూర్తిగా పోతుంది, నీ కర్మఫలం పూర్తిగా తొలగిపోతుంది అని చెప్పి చెప్తాడు.
నేను ఎలా తినగలను అంటే, ఈ జన్మలో కాకపోయినా నువ్వు మరణించి మళ్ళీ పేడ పురుగుగా పుట్టి ఆ పేడనంతటిని తిన్న తర్వాతే నీకు మళ్ళీ మహారాజు రూపం వచ్చి ఆ తర్వాత నువ్వు స్వర్గానికి వెళ్తావు అని చెప్పి బ్రాహ్మణుడు చెప్తాడు. కొద్ది రోజులకి వయసు మీద పడడంతో మహారాజు చనిపోతాడు. అలా చనిపోయిన మహారాజు మళ్ళీ పేడ పురుగుగా పుట్టి ఆ బ్రాహ్మణుడి ఇంట్లో ఉన్న ఆ పేడనంతటిని కూడా తినేస్తాడు. తిన్న తర్వాత ఆ పేడ పూర్తిగా కరిగిపోతుంది. అసలు ఏమీ ఉండదు, అక్కడ ఏమీ లేకుండా ఉంటుంది. అంటే ఆ మహారాజు చేసిన పాపము కర్మఫలం అంతా కూడా పోతుంది. వెంటనే మరుక్షణమే మహారాజు అవతారంగా మారిపోతాడు ఆ పేడ పురుగులో ఉన్న మహారాజు. ఆ తర్వాత అదృశ్యమై స్వర్గానికి వెళ్తాడు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, మనం ఏమి చేసినా కూడా మన చర్యల వల్లే మనకి కర్మఫలం అనేది ఉంటుంది. మనం కోపంగా చేస్తే మనకి అది వెయ్యి రెట్లు తిరిగి అయ్యి వస్తుంది. మనం సంతోషంగా ఇస్తే అది కూడా వెయ్యి రెట్లు అయ్యి మనకి మంచిని చేస్తుంది. ఎప్పుడైనా సరే నువ్వు ఎంత పెద్ద మొత్తంలో దానం చేసినా, ఎంత చిన్న మొత్తంలో దానం చేసినా నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమతో దానం చేయాల్సి ఉంటుంది. కోపంతో చేస్తే, ఆవేశంలో చేస్తే, ఇష్టం లేకుండా చేస్తే, బలవంతంగా చేస్తే అది నీకు చెడు కర్మని తీసుకొచ్చి పెడుతుంది. దానివల్ల నువ్వు చాలా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు దానం ఇచ్చేటప్పుడు మనస్ఫూర్తిగా ఇష్టంతో ప్రేమతో మాత్రమే చేయాలి. ఏది కూడా ఏదో చేస్తున్నాను అంటే చేస్తున్నాను, తప్పక చేస్తున్నాను అన్నట్టుగా కాకుండా నువ్వు ఇష్టంగా సంతోషంగా చేసినప్పుడే దాని ప్రతిఫలాన్ని నువ్వు పొందగలుగుతావు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని కూడా కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.